ఆయన బాలుడిగా ఈ లోకానికి వచ్చిన నరుడుగా దేవుడు వచ్చిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకునే సంఘం క్రిస్మస్ పండగ చేసుకుంటుంది. ఆయన సర్వమానవాళి పాపాలు తనపై వేసుకుని సిలువలో ప్రాణం పెట్టడాన్ని బట్టి గుడ్ ఫ్రైడే పండగ చేసుకుంటుంది. ఆయన సమాధిని సమాధి చేసి, మరణాన్ని మరణింపజేసి, ఆ పాతాళాన్ని ఓడించి, నరకాన్ని ఓడించి తిరిగి లేచిన ఆయన పునరుత్థానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈస్టర్ పండగ, పునరుత్థాన పండగ చేసుకుంటుంది. అట్లాగే ప్రభు అందరికీ కనబడుతూ ఆ భూమి గురుత్వాకర్షణ శక్తిని జయించి పరలోకమునకు ఆక ఆ ఆరోహణుడై పరలోకానికి చేర్చుకోబడిన సందర్భాన్ని బట్టి ఆరోహణ పండగ చేసుకుంటుంది. అట్లాగే దేవుడు సంఘాన్ని అనాథగా విడిచిపెట్టనని చెప్పి ఆదరణకర్తను పంపించిన ఆ ఆత్మ తండ్రిని, ఆ కుమ్మరింపుని జ్ఞాపకం చేసుకుని పెంతుకోస్తు పండగ చేసుకుంటుంది. మరి నేను మరలా వస్తాను, నా కొరకు ఎదురు చూడండి, సిద్ధపడిన వారిని తీసుకుని వెళ్తాను అని చెప్పిన ఆయన మాట జ్ఞాపకం చేసుకుని ఈ పండగ చేసుకుంటే తప్ప.